ఇప్పుడు అవుట్ సైడర్స్ అన్న వాళ్ళ మీద యాక్చువల్గా రీసెంట్గా కూడా చీఫ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ మీద కూడా మనము బయట నుంచి లేబర్ ఎవరైతే వచ్చే ఉంటారో వాళ్ళు ఎక్కడెక్కడ వర్క్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన అందరి డీటెయిల్స్ కలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది, చేసాము. వాళ్ళ మీద నిఘా నిఘా ఎలా ఉంచుతున్నామంటే ఈ మధ్య మన కాలంలో చూ చూసినట్లయితే అందరిది కూడా లైవ్ స్కానర్. తిరుమలనే కాదు, తిరుపతిలో కూడా చాలా ప్రదేశాల మీద ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా మనం ఎవరైతే ఈ సస్పెక్ట్స్ అన్న వాళ్ళు బయట నుంచి అనుమానంగా ఉన్న వాళ్ళవి రోజు మనం finger prints ఇస్తాం. యావరేజ్గా మన డిస్ట్రిక్ట్లో మనకు రెండు రకాల ఉన్నాయి, ప్యాపిలాన్ స్కానర్స్ అని, లైవ్ స్కానర్స్ అని. ప్యాపిలాన్ స్కానర్స్ వచ్చి మనం ఉన్న ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రింట్స్ తోటి మ్యాచ్ చేసి వాళ్ళ మీద ఏమన్నా క్రైమ్ వాళ్ళకి హిస్టరీ ఉందా లేదా అని తెలుసుకోవడం. లైవ్ స్కానర్స్ ఏంటంటే కొత్త వాళ్ళని కూడా మనం వాళ్ళ finger prints కూడా మనము డేటాబేస్లోకి కొత్తగా ఎక్స్పోర్ట్ చేసుకోవడం. రోజు చూసినట్లయితే మన జిల్లాలో యావరేజ్న యాభై finger prints కొత్తవి తీస్తున్నాం డేటాబేస్లోకి. అది కాకుండా ఇంకొక వంద మంది దాకా మనం రోజు స్ట్రేంజర్స్ని ఇదిగో బయట నుంచి అనుమానంగా ఉన్న వాళ్ళని వాళ్ళ finger prints మ్యాచ్ చేయడం చేస్తూ ఉన్నాం. లాస్ట్ మంత్ ఫిగర్స్ చూస్తే మన జిల్లాలో దరిదాపు పదిహేను వందల finger prints కొత్తవి మనం తీసుకోవడం జరిగింది. ఇది కాకుండా ఇంకొక రెండు వేల మంది స్ట్రేంజర్స్ అయినా మనము వాళ్ళ finger prints టాలీ చేయడం జరుగుతూ ఉంది. సో అట్లా స్ట్రేంజర్స్ అన్న వాళ్ళ మీద మనము ఈ finger prints ఉన్న డివైజెస్ తోటి మ్యాక్సిమం యూటిలైజ్ చేయడం వల్ల చాలా వరకు మనం కొత్త డేటాబేస్ యాడ్ చేస్తున్నాం. ఉన్న క్రిమినల్స్ కూడా చాలా చోట్ల పట్టుకోవడం కూడా జరుగుతుంది లైవ్లో. ఈ మధ్య లాస్ట్ రెండు నెలల్లో ఈ finger prints చేయడం వల్ల చాలామంది సస్పెక్ట్స్ని పట్టుకోవడం జరిగింది. Cell phone offenders, bag lifters, చిన్న ఈ హౌస్ బ్రేకింగ్ చేసే వాళ్ళని, I mean చాలామందిని మనం పట్టుకోవడం జరిగింది. సో నిజంగా మనకు చేయడం వల్ల నిజంగా కూడా మనకు క్రైమ్ డిటెక్షన్ ఉంది, అట్లాగే క్రైమ్ ప్రివెన్షన్ కూడా బాగా సిగ్నిఫికెంట్గానే ఉందనేది మా అభిప్రాయం.